కుంభరాశివారు జాగ్రత్తగా వినండి. ఈ ఫిబ్రవరి నెల మీకు సామాన్యమైనది కాదు. అటు శనిదేవుడు, ఇటు ఆ పరమశివుడి అనుగ్రహం ఏకకాలంలో మీపై కురవబోతోంది. ముఖ్యంగా రాబోయే మహాశివరాత్రిలోపు మీరు మీ జేబులో ఒక రెండు వస్తువులను ఉంచుకుంటే చాలు, మీ తలరాతే మారిపోబోతోంది. మీ ఏడు జన్మల దరిద్రం వదిలిపోవడమే కాదు, మిమ్మల్ని తక్కువ చూసిన లోకం మొత్తం మీ కాళ్ల దగ్గరకు వచ్చే సమయం ఆసన్నమైంది. దాదాపు పన్నెండేళ్ల తరువాత శనిదేవుడితో పాటు మహాదేవుడి కృపవల్ల ఇలాంటి అద్భుతమైన మహాసంయోగం ఏర్పడింది. మీరు ఇన్నాళ్లూ దేనికోసమైతే తపించారో అది ప్రేమ కావచ్చు, పెళ్లి కావచ్చు, లేదా కోట్లలో ధనం కావచ్చు, అవన్నీ ఇప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అప్పుల బాధల నుండి విముక్తి, దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి ఉపశమనం పొందడానికి ఈ మహాశివరాత్రి మీకొక వరంలాంటిది. అసలైన వీడియోలోకి వెళ్ళి ఆ రెండు రహస్య వస్తువులు ఏంటో తెలుసుకునే ముందు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే ఒక్క లైక్ ఈ శివయ్య ఆశీస్సులు మీపై ఉండటానికి ఒక మార్గంలా మారుతుంది. ఇక విషయంలోకి వెళ్తే, కుంభరాశివారికి ఈ ఏడాది జనవరి నెలంతా ఒడిదుడుకులుగానే గడిచి ఉండవచ్చు. మీరు అనుకున్నదానికి అంతా ఉల్టా జరిగి ఉండవచ్చు. కాని నిరాశ చెందకండి. ఇంకా పదకొండు నెలలు మిగిలే ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెల మీ చరిత్రను తిరగరాయబోతోంది. ఇన్నాళ్లు మిమ్మల్ని ఏడిపించినవారు, మీ మనసు గాయపరిచినవారు ఇప్పుడు మీ దారికి వస్తారు. ఈ నెలలో మీకు అందబోయే ఆరు పెద్ద శుభవార్తలు విని మీ కుటుంబం మొత్తం సంతోషంతో గంతులు వేస్తుంది. అయితే ఒక్క విషయం, ఈ వీడియోను మీలొక గదిలో ఒంటరిగా కూర్చొని చూడండి. ఎందుకంటే నేను చెప్పబోయే ఆ రెండు రహస్య వస్తువులు మీ పక్కింటివారికి కూడా తెలియకూడదు. పూర్వం రాజులు మహారాజులు యుద్ధాల్లో గెలవాలన్నా, భారీ నిధులు సాధించాలన్నా ఇలాంటి రహస్య పరిహారాలనే పాటిస్తూ ఉండేవారు. ఇప్పుడా సమయం మీకోసం వచ్చింది. మీరు జీవితంలో ఎన్నో కష్టాలు చూశారు. ఒక్కో రూపాయి కోసం ఎంతో కంగాలిపడ్డారు. కాని ఇక చాలు. శివరాత్రిలోపు మీరు చేయబోయే ఈ పనితో మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ధనం, గౌరవం లభిస్తాయి. ముఖ్యంగా మీ చుట్టూ ఉన్నవాళ్లలోనే గద్దార్లని, అంటే నమ్మకద్రోహుల్ని ఈ నెలలో మీరు గుర్తించబోతున్నారు. మీరు బాధల్లో ఉన్నప్పుడు ఓదార్చాల్సింది పోయి మీ గాయాన్ని ఇంకా పెద్దది చేసిన వాళ్లకి ఆ శనిదేవుడే బుద్ధి చెబుతాడు. మీ సొంత మనుషులు అని చెప్పుకునే కొందరు మీ జీవితాన్ని నరకం చేశారు కదా, వారందరికీ ఈ ఫిబ్రవరిలో కాలం సమాధానం చెబుతుంది. మీ మనసు చాలా స్వచ్ఛమైనది. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని చెబితే చాలు, మీ దగ్గర ఉన్నదీ లేనిదీ చూడకుండా సాయం చేసేస్తారు. కాని మీరు సాయం చేసిన వాళ్లే మీకు వెన్నుపోటు పొడిచారు.
ఇంత కష్టపడినా నా దగ్గర రూపాయి కూడా నిలబడ్డం లేదు అని, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని మీరు లోలోపల కుమిలిపోతుంటారు. ఇలాంటి ప్రశ్నలే మీ మనసులో ఉంటే ఒక్కసారి కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఇన్నాళ్లూ మీరు ఇతరుల కోసం బతికారు, కాని ఇప్పుడు మీకోసం మీరు బతికే కాలం మొదలైంది. మీరు పేదరికంలో ఉన్నప్పుడు కూడా మీ దగ్గర ఉన్న కొద్దిపాటి సొమ్మును లాక్కున్నవాళ్లున్నారు. మీ కన్నీళ్లు తొడవాల్సింది పోయి మీ గాయాల మీద కారం చల్లినవాళ్లున్నారు. వీళ్లంతా కేవలం పేరుకే మీ మనుషులు, కాని నిజానికి మీ జీవితాన్ని నరకం చేసినవాళ్లే. అయితే ఈ ఫిబ్రవరి నెలలో సాక్షాత్తూ ఆ న్యాయదేవుడైన శనుభగవానుడే అలాంటి వాళ్లకి బుద్ధి చెప్పబోతున్నాడు. ఇకపై ప్రతి ఇంట్లో మీ గురించే చర్చ జరుగుతుంది. మీ ఎదుగుదల చూసి మీ శత్రువులు అసూయతో రగిలిపోతారు. మీరు చేయవలసిందల్లా ఆ రెండు రహస్య వస్తువులను మీ దగ్గర ఉంచుకోవడమే. ఇవి మీ దగ్గర ఉంటే మీకు సమాజంలో గౌరవం పెరగడమే కాదు, శత్రువుల భయం ఉండదు. తంత్రమంత్రాలు లేదా నరగిష్టి లాంటివి మీ దరిచేరవు. ఇన్నాళ్లూ మీరు దేనికోసమైతే ఎదురుచూస్తున్నారో ఆ కల నెరవేరుతుంది. ఆ రెండు వస్తువులేంటో చెప్పేముందు నాదొక్క చిన్న ప్రశ్న. మీది చాలా మెత్తటి మనసు కదా. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని చెబితే చాలు, ఆఖరికి వాళ్లు శత్రువులైనా సరే మీ జేబులు ఖాళీ చేసి మరీ సాయం చేసేస్తారు. ఆ నమ్మకమే మిమ్మల్ని ఇన్ని కష్టాల్లోకి నెట్టింది. నేను ఇంత కష్టపడుతున్నాను కదా, మరి నా దగ్గర రూపాయి కూడా ఎందుకు నిలబడ్డం లేదు అని మీరు ఎప్పుడైనా బాధపడ్డారా? మీ చుట్టూ ఉన్న స్నేహితులు, బంధువులు అందరూ సుఖంగా ఉన్నప్పుడు నాకే ఎందుకు ఈ పేదరికం, నాకే ఎందుకు ఈ ఏడుపు అని మీకు అనిపిస్తే వెంటనే కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. మీ సమస్య ఏంటంటే మీరు సంపాదిస్తున్నారు కానీ దాన్ని దాచుకోలేకపోతున్నారు. ఈ అలవాటే మిమ్మల్ని మెల్లమెల్లగా అప్పుల్లోకి నెట్టేస్తోంది. మీరు ఎప్పుడూ ఇతరుల కోసమే నిలబడ్డారు. స్నేహితుల కోసం, చుట్టాల కోసం మీ వంతు సాయం చేశారు. కాని మీకొక ఆపద వచ్చినప్పుడు చూస్తే అక్కడ మీరొక్కరే మిగిలారు. మీరు ఎవరికైతే వెన్నుదన్నుగా నిలిచారో వాళ్లే మీకు వెన్నుపోటు పొడిచి ముఖం చాటేశారు. ఈ బాధ మిమ్మల్ని లోలోపలే కుంగదీస్తోంది. బయటకు నవ్వుతున్నా లోపల మాత్రం నా విలువ ఇంతేనా అని మీరు ఏడుస్తున్నారు. ఈ మానసిక వేదనే మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తోంది. కుంభరాశివారు ఒకటి గుర్తుంచుకోవాలి. మీ చుట్టూ వంద మంది ఉన్నా అందులో మీ అభ్యుదయాన్ని కోరుకునేవాళ్లు కేవలం ఇద్దరే ఉంటారు. మిగిలిన వాళ్లంతా అవసరం కోసం మీ పక్కన ఉన్నవాళ్లే. ఇదే చేదు నిజం. అందుకే మీరు ఇన్ని ఇబ్బందుల్లో చిక్కుకున్నారు. మీరు ఇతరుల మీద ప్రేమ చూపిస్తే వాళ్లు మాత్రం అది నటనే అని నిరూపిస్తున్నారు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు, ఆఖరికి హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా మీకు తోడుగా ఉండాల్సిన వాళ్లు మీ సొమ్ము కోసం చూశారు తప్ప మీ బాధను అర్థం చేసుకోలేదు. నిజానికి మీ చుట్టూ ఉన్న వాళ్లలో ఎవరూ మిమ్మల్ని నిజంగా ప్రేమించడం లేదు. అంతా పైనపైన నటిస్తున్నవారే. మీ కష్టాన్ని ఎవరూ అర్థం చేసుకోరు సరికదా, మీరు అవసరానికి మించి తప్పుడు వ్యక్తులను నమ్ముతున్నారు. అదే మీరు చేస్తున్న అతిపెద్ద పొరపాటు. జనం మీ ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు. మీ కష్టార్జితాన్ని వాళ్ల స్వార్థం కోసం వాడుకుంటున్నారు. మీరు రూపాయి రూపాయి కూడబెట్టుకోవడానికి పడే తపన వాళ్లకు అనవసరం. మీ దగ్గర లాక్కున్నంతకాలం లాక్కుని తీరా మీకొక ఆపద వచ్చినప్పుడు, మీరు ఆస్పత్రిలో ఉన్నప్పుడు కూడా అందరూ ముఖం చాటేస్తారు. అప్పుడు మీరు ఒంటరిగా మిగిలిపోతున్నారు.
అందుకే ఈ ఫిబ్రవరి నెల నుండి ఒకటే నియమం పెట్టుకోండి. మీకోసం ఎవరు నిలబడతారో వాళ్లకోసం మాత్రమే మీరు నిలబడండి. మీకు సాయం చేసిన వాళ్లకే సాయం చేయండి. ఊరికే అందరికీ ఉచితంగా సేవలు చేయడం ఆపేయండి. ఆఖరికి అది మీ సొంత తమ్ముడైనా సరే. ఇక అసలు విషయానికొద్దాం. ఆ రెండు వస్తువులను మీరు జేబులో ఉంచుకున్నప్పుడు ఆ విషయం మీ ఇంట్లో వాళ్లకు కూడా తెలియకూడదు. ఈ పరిహారం అంత రహస్యంగా చేస్తేనే మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఒక్కసారి మీరు దీన్ని మొదలుపెడితే డబ్బు ఒకవైపు నుండి కాదు, వెయ్యి మార్గాల నుండి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అసలా ధనం ఎక్కడి నుండి వస్తుందో కూడా మీరు ఊహించలేరు. దాన్ని దాచుకోవడం కూడా మీకు కష్టమైపోయేంత సంపద వస్తుంది. కానీ ఇక్కడొక కండిషనుంది. అదృష్టం కలిసొచ్చింది కదా అని పొరపాటును కూడా అహంకారం ప్రదర్శించకండి. చాలామంది డబ్బు రాగానే మారిపోతారు. అలా గర్వపడితే లక్ష్మీదేవి, ఆ శనిదేవుడు మరియు మహాదేవుడు ఆగ్రహిస్తారు. అప్పుడు మీ పరిస్థితి మళ్లీ మొదటికి వస్తుంది. కాబట్టి సంపద పెరిగే కొద్దీ వినయాన్ని పెంచుకోండి, పెద్దల్ని గౌరవించండి. మరి ఆ రెండు వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నేను ఎక్కువ తిప్పి తిప్పి చెప్పడం నాకిష్టం లేదు, నేరుగా పాయింట్కొచ్చేస్తాను. అంతకంటే ముందు ఇంత విలువైన సమాచారాన్ని మీకోసం మాత్రమే రీసెర్చ్ చేసి అందిస్తున్నాను. కానీ మీరు మాత్రం వీడియోని లైక్ చేయడం లేదు. అది నాకు కొంచెం బాధ కలిగిస్తోంది. ఈరోజైనా ఆ హనుమంతుడి భక్తులంతా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎవరైతే కామెంట్ బాక్స్లో జై బజరంగబలి అని టైప్ చేస్తారో వారికి రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఒక తీపి కబురు అందుతుందని నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఇప్పటివరకు నేను చెప్పిన మీ జీవిత పరిస్థితులు గనక మీకు కనెక్ట్ అయితే, అవును ఇవన్నీ నా జీవితంలో జరుగుతున్నాయి అని కామెంట్ చేయండి. మీరు కామెంట్లలో మీ బాధలు చెబుతుంది నాకు అర్థమవుతోంది. అసలు మీ జీవితంలో అతిపెద్ద కష్టమేంటో తెలుసా? మీరు పేదరికాన్ని భరిస్తారు, కష్టపడి పనిచేస్తారు. కానీ మీకు బాగా కావాల్సిన వాళ్లే మీ మనసు విరిచేలా ప్రవర్తిస్తే మాత్రం తట్టుకోలేరు. మీరు పచ్చడి మెతుకులు తినైనా బతుకుతారు, కానీ ఈ ప్రేమ పేరుతో జరిగే మోసాలను అస్సలు భరించలేరు. మీ నమ్మకం ఎన్నిసార్లు విచ్ఛిన్నమైందంటే ఇప్పుడు ఎవరినైనా నమ్మాలంటేనే మీకు భయం వేస్తోంది. అయినా సరే మీ అమాయకత్వంతో మళ్లీ ఎవరో ఒకరిని నమ్మేస్తూనే ఉన్నారు. ఇక చాలు. ఇప్పుడు నేను చెప్పబోయే మొదటి వస్తువు గురించి జాగ్రత్తగా వినండి. ఈ ఫిబ్రవరి నెలలో ముఖ్యంగా మహాశివరాత్రికి ముందే మనకి శనిదేవుడి అపారమైన కృప కావాలి. ప్రస్తుతం శనిదేవుడు మీపై చాలా దయగా ఉన్నాడు. ఈ వస్తువు గనక మీ జేబులో ఉంటే శనిదేవుడు మీకు అడగకముందే అన్నీ ఇచ్చేస్తాడు. కుంభరాశివారికి ప్రస్తుతం శని ఏళ్నాటి శని ప్రభావం ఉంది కాబట్టి జీవితంలో అన్ని అడ్డంకులే ఎదురవుతున్నాయి. ఇలాంటి సమయంలో ఈ వస్తువు మీకొక రక్షణ కవచంలా మారుతుంది. ఇది మీపై ఉన్న నెగటివ్ ప్రభావాన్ని తగ్గించి ఆ శనిదేవుడే మీ సంతోషానికి బాధ్యత తీసుకునేలా చేస్తుంది.
మొదటి వస్తువేంటంటే ఒక చిన్న ఇనుప మేకు. అవును, ఒక చిన్న ఇనుప మేకును తీసుకోండి. అది ఎంత చిన్నగా ఉండాలంటే మీ పర్సులో లేదా జేబులో పెట్టినా ఎవరికీ కనిపించకూడదు. ఫిబ్రవరి నెలలో ఏ రోజైనా ఈ పని చేయవచ్చు, కాని శివరాత్రిలోపు చేస్తే ఇంకా మంచిది. ఎలా చెయ్యాలి? ఈ చిన్న ఇనుప మేకును తీసుకుని శనిదేవుడి గుడికి వెళ్ళండి. అక్కడ స్వామివారి పాదాల దగ్గర లేదా విగ్రహం ముందు ఈ మేకును ఉంచండి. ఆ తర్వాత కళ్ళు మూసుకుని ఈ మంత్రాన్ని పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు జపించండి. మంత్రం: ఓం శన్ శనైశ్చరాయ నమః.
జపం పూర్తయ్యాక మీ మనసులో కోరికను శనిదేవుడికి చెప్పుకుని ఆ మేకును తీసి జాగ్రత్తగా మీ పర్సులో పెట్టుకోండి. ఇనుము మీద శనిదేవుడికి పూర్తి అధికారం ఉంటుంది. అందుకే ఆ మేకు శనిదేవుడి పాజిటివ్ ఎనర్జీని గ్రహించి మీ ధనరాకకు ఉన్న అడ్డంకులన్నింటినీ తొలగిస్తుంది. ఇది మీ దగ్గర ఉంటే మీకు ఏ ఆపదా రాదు. లోహం శనిదేవుడికి ఇష్టమైనది కాబట్టి ఆ మేకు శనిదేవుడి సానుకూల శక్తిని గ్రహించి మీ దరిద్రం పోగొడుతుంది. అయితే ఈ మేకును గుడికి తీసుకువెళ్లే ముందు ఒక ముఖ్యమైన పని చెయ్యాలి. అదేంటంటే ఆ మేకును శుద్ధి చెయ్యడం. మేకును ఎలా శుద్ధి చెయ్యాలి? ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకోండి. ఇనుము లేదా స్టీలు ఏదైనా పర్వాలేదు. అందులో కొంచెం ఆవనూనె పొయ్యండి. ఇప్పుడా ఇనుప మేకును ఆ నూనెలో వేసి కనీసం ఐదు నిమిషాలపాటు అలాగే ఉంచండి. ఇలా చెయ్యడం వల్ల ఆ లోహం శుద్ధవుతుంది. ఆ తర్వాత ఆ మేకును బయటకు తీసి ఒక గుడ్డతో తుడిచి నేను పైన చెప్పినట్టుగా శనిదేవుడి గుడికి తీసుకువెళ్లి పూజ చెయ్యండి. గుడిలో స్వామి ముందు నిలబడినప్పుడు భక్తితో ఇలా అడగండి: హే శనిదేవా, నేను తెలిసి తెలియక ఏవైనా తప్పులు చేసి ఉంటే నన్ను క్షమించు. నా కష్టాన్ని వృధా పోనివ్వకు. నా జీవితంలో ధనానికి లోటు లేకుండా ప్రశాంతత ఉండేలా దీవించు అని మనసారా కోరుకోండి. ఇలా చెయ్యడం వల్ల శనిదేవుడు మీకు తాత్కాలికంగా కాకుండా శాశ్వతమైన సంపదని ఇస్తాడు. ఇక రెండో వస్తువు, ఇది సాక్షాత్తూ శివయ్య అంశ. ఈ ఫిబ్రవరి నెలలో మనకు శివరాత్రి వస్తోంది కాబట్టి శనిదేవుడితో పాటు మహాశివుడి తోడు కూడా ఉంటే మీ కష్టాలన్నీ దూదిలా తేలిపోతాయి. శని మేకైతే ఈ రెండో వస్తువు శివయ్య స్వరూపం. ఈ రెండూ మీ దగ్గర ఉంటే త్రిమూర్తుల ఆశీస్సులు మీకున్నట్టే. ఆ రెండో వస్తువేంటంటే ఒక పంచముఖీ రుద్రాక్ష. దీనిని ఎలా ఉపయోగించాలి? మహాశివరాత్రిలోపు ఏదైనా ఒకరోజు ఉదయాన్నే శుభ్రంగా స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించండి. ముందుగా ఆ పంచముఖీ రుద్రాక్షలు నీటితో శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత శివాలయానికి వెళ్ళి శివలింగానికి కొంచెం పాలు, పెరుగు, తేనెతో అభిషేకం చెయ్యండి. ఆ తర్వాత ఆ రుద్రాక్షను శివలింగంపై ఉంచి పూజించండి. స్వామికి ఒక బిల్వపత్రం అంటే మారేడు దళం సమర్పించి నీటితో అభిషేకం చెయ్యండి. చివరిగా ఆ రుద్రాక్షను తీసుకుని మళ్లీ ఒకసారి నీటితో కడిగి దాన్ని మీ పర్సులో పెట్టుకోండి. మీకు ఇష్టమైతే దాన్ని మెడలో కూడా ధరించవచ్చు. ఈ రెండు వస్తువులు అంటే ఇనుప మేకు మరియు రుద్రాక్ష మీ దగ్గర ఉంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో పాటు శనిదేవుడి కృప మీమీద ఉంటుంది. ఇక ఆ తర్వాత మీ జీవితంలో జరిగే అద్భుతాలను మీరే చూస్తారు. డబ్బు సంపాదించడం ఒక ఎత్తైతే దాన్ని కాపాడుకోవడం మరో ఎత్తు. ఈ రెండు వస్తువులు ఆ పనిని సులువు చేస్తాయి.
మిత్రులారా, ఇప్పుడు మీ జీవితంలో అసలు కష్టాలకు కారణమైన ఆ వేర్లను నరికివేసే ఒక శక్తివంతమైన ఉపాయం చెప్పబోతున్నాను. చాలా శ్రద్ధగా వినండి. ఇప్పుడు నేను మీకొక సూర్యభగవానుడికి సంబంధించిన ఒక రహస్యం చెప్పబోతున్నాను. ఇది తెలుసుకుంటే మీ ఆత్మవిశ్వాసం, మీ గౌరవం, మీ ఉద్యోగం, వ్యాపారం, ఆఖరికి మీ నరనరాల్లో ప్రవహించే రక్తం కూడా కొత్త ఉత్తేజాన్ని పొందుతుంది. సూర్యదేవుడు అంటే కేవలం ఆకాశంలో ఉండే ఒక గ్రహం మాత్రమే కాదు. ఆయనే మన ఆత్మ, ఆయనే మనలోని తేజస్సు, ఆయనే ఈ సృష్టికి రాజు. ఒకటి గుర్తుంచుకోండి, ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలహీనంగా ఉంటారో వారి దగ్గరకు డబ్బు వచ్చినా అది నిలబడదు. వారు చెప్పే మాటలో బరువుండదు, ముఖంలో కళ ఉండదు. అందుకే లోకం వారిని అనవసరంగా తక్కువ చేసి చూస్తుంది, అవమానిస్తుంది. మీకు ఎప్పుడైనా అనిపించిందా, అసలు నాకే ఎందుకిలా జరుగుతోంది అని? అయితే వినండి, మీ జాతకంలో సూర్యుడు అలసిపోయాడు, బలహీనపడ్డాడు, అవమానాలు భరించి భరించి మౌనంగా ఉండిపోయాడు. అందుకే ఈరోజు ఆ సూర్యుణ్ణి మళ్లీ మేల్కొలిపే ఉపాయం చెప్తాను. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. సక్రమంగా చేస్తే మిమ్మల్ని నేలమీద నుండి తీసుకువెళ్లి ఆకాశంలో కూర్చోబెడుతుంది ఈ ఉపాయం. సూర్యభగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి జేబులో ఏం ఉంచుకోవాలి? మీరొక చిన్న శుద్ధమైన రాగి నాణాన్ని తీసుకోవాలి. అది మరీ పెద్దదిగా కాకుండా మీ జేబులో సరిపోయేలా ఉండాలి. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ఆ రాగి నాణం కల్తీ లేనిదై ఉండాలి. ఎందుకంటే సూర్యభగవానుడికి నకిలీ వస్తువులంటే అస్సలు పడదు.
ఈ పరిహారం ఎలా చెయ్యాలి? ఈ పనిని మీరు ఆదివారం ఉదయం సూర్యోదయానికి ముందే చెయ్యాలి. నిద్రలేచి ముఖం కడుక్కుని ఎవరితోనూ మాట్లాడకుండా నేరుగా తూర్పు దిశకు ముఖం పెట్టి నిలబడండి. మీ ముందు ఒక రాగి చెంబులో శుభ్రమైన నీరు తీసుకోండి. ఆ నీటిలో ఒక చిటికెడు ఎర్రచందనం, ఒక పువ్వులోని రెండు రేకులు, వీలైతే చిన్న బెల్లం ముక్క వేయండి. సూర్యుడి మొదటి కిరణం మీ ముఖంపై పడగానే ఆ చెంబును రెండు చేతులతో పైకెత్తి సూర్యుడికి అర్ఘ్యం అంటే నీటిని వదలడం ఇవ్వండి. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు కష్టమైన మంత్రాలేమీ చదవక్కర్లేదు. మనస్సారా ఇలా అనండి: హే సూర్యనారాయణ, నేను బలహీనపడిపోయాను, నా తేజస్సును కోల్పోయాను. దయచేసి నాకు నా గౌరవాన్ని, శక్తిని తిరిగి ప్రసాదించు. అర్ఘ్యం ఇచ్చిన వెంటనే ఆ రాగి నాణాన్ని మీ కుడిచేతిలోకి తీసుకుని కళ్ళు మూసుకోండి. హే సూర్యదేవా, ఈ నాణెంలో మీ తేజస్సును నింపండి అని కోరుకోండి. ఆ తర్వాత ఆ నాణాన్ని ఒక ఎర్రటి బట్టలో చుట్టి మీ కుడివైపు జేబులో ఉంచుకోండి. గుర్తుంచుకోండి, ఆ నాణాన్ని ఎవరికీ చూపించకూడదు, ఎవరితోనూ చెప్పకూడదు కూడా. పదే పదే బయటకు తీసి చూడకూడదు కూడా.
ఈ పరిహారానికున్న నియమాలు. ఈ ఉపాయం వరుసగా పదకొండు ఆదివారాలపాటు సాగుతుంది. ఈ పదకొండు వారాల్లో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆదివారం రోజు ఎవరినీ అవమానించకూడదు. అబద్ధాలు అస్సలు ఆడకూడదు. మీ తండ్రిగారితోగాని, గురువుతోగాని, ఆఖరికి మీ బాస్తోగాని గొడవపడకూడదు. పొరపాటున ఇవి చేసినా సూర్యుడు మళ్లీ రుసరుసలాడతాడు. ఒక్కసారి సూర్యుడు మీపై ప్రసన్నుడైతే మీ జీవితంలో ఏం మారుతుందో తెలుసా? మొదట మీలోని భయం పోతుంది. ఆ తర్వాత మీరు మాట్లాడే మాటలో పవర్ వస్తుంది. జనం మీ మాట వినడం మొదలుపెడతారు. ఆఫీస్లో బాస్ ప్రవర్తన మారుతుంది. వ్యాపారంలో కస్టమర్లు పెరుగుతారు. వీటన్నిటికంటే ముఖ్యంగా సూర్యుడు మేల్కొంటే మీ అదృష్టం కూడా మేల్కొంటుంది. ఇక్కడొక రహస్యం వినండి. ఎవరైనా ఒక వ్యక్తి పదే పదే అవమానాలు ఎదుర్కొంటున్నా, ఎంత కష్టపడినా పేరు రాకపోయినా అర్థం చేసుకోండి, వారి జాతకంలో సూర్యుడు కన్నీరు పెడుతున్నాడని. సూర్యుడు గనక రోదిస్తే ఆ మనిషి ఎన్ని చదువులు చదివినా, ఎంత కష్టపడినా అందరికంటే వెనకబడే ఉంటాడు. అందుకే ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారం కేవలం పేదరికాన్ని పోగొట్టడానికే కాదు, మీపై పడ్డ అవమానాలను, ఎదుగుదలకు అడ్డుపడుతున్న ఆటంకాలను బద్దలు కొట్టడానికి కూడా. ఇక చివరి హెచ్చరిక జాగ్రత్తగా వినండి. మీరు ఈ రాగినాణం పరిహారం చేసే పదకొండు ఆదివారాల్లో మీకు ఎవరైనా పేదవారికి సాయం చేసే అవకాశం వస్తే మాత్రం అస్సలు వదులుకోవద్దు. ఎందుకంటే సూర్యభగవానుడు దానధర్మాలకు, ఎదుటివారికి ఇచ్చే గౌరవానికి చాలా త్వరగా ప్రసన్నమవుతాడు. వరుసగా పదకొండు ఆదివారాలు పూర్తయ్యాక పన్నెండవ ఆదివారం నాడు మీ జేబులో ఉన్న ఆ రాగినాణాన్ని తీసుకువెళ్లి పారే నీటిలో, నది లేదా కాలువలో భక్తితో వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. నేను చివరిగా ఒక మాట చెబుతున్నాను, శ్రద్ధగా వినండి. ఏ మనిషి జాతకంలోనైతే సూర్యుడు నిద్రలేస్తాడో వారిని ఎవరూ తొక్కేయలేరు, ఎవరూ నీచంగా చూడలేరు. వారి అదృష్టం తానే నడుచుకుంటూ వచ్చి వారి తలుపు తడుతుంది. ఈ మాటలు వింటున్నప్పుడు మీ మనసుకు గనక ఇది నాకోసమే అని అనిపిస్తే సాక్షాత్తూ ఆ సూర్యదేవుడే తన తొలికిరణాన్ని మీకోసం పంపించాడని నమ్మండి. ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించి మీకు ఇంకేవైనా సందేహాలు ఉంటే ఏమాత్రం సంకోచించకుండా కమెంట్ బాక్స్లో అడగండి. ప్రతి ఒక్కటి నేను మీకు వివరంగా చెబుతాను. అయితే ఒక్క విషయం, ఈ పరిహారాలు చేసేటప్పుడు మనసులో ఎలాంటి అత్యాశ పెట్టుకోవద్దు. ఇది చేస్తే నాకు డబ్బు వస్తుంది అనే స్వార్థం కంటే భక్తితో నిస్వార్థంగా చెయ్యండి. అప్పుడే మీకు ఫలితం వెంటనే కనిపిస్తుంది. ఎవరిమీద ద్వేషం పెట్టుకోకండి. మనసు నిర్మలంగా ఉంచుకోండి.
మిత్రులారా, కుంభరాశివారి తలరాతను మార్చే ఈ అద్భుతమైన మార్గాలను తెలుసుకున్నారు. ఈ పరిహారాలు మీ జీవితంలో వెలుగు నింపాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని జ్యోతిష్య రహస్యాలను, రాశిఫలాలను మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఈ పుణ్యఫలం మీకు మాత్రమే కాకుండా మీ ఆత్మీయులకు కూడా దక్కేలా ఈ వీడియోను ఇప్పుడే మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చెయ్యండి. మీరు చేసే ఆ ఒక్క షేర్ మరొకరి జీవితాన్ని మార్చవచ్చు. ఆ పరమశివుడి, శనిదేవుడి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.